ఈ సమస్త జీవరాశులను ఆడిస్తున్నాడు స్వామి. దున్నాడు, పంట పండించాడు. ఆ పంట కోసము వచ్చినటువంటి సమస్త జీవులు, పురుగులు, ఒకటి కాదు రెండు కాదు, జీవరాశులు. ఎందుకంటే అన్నం తినాలి కదా, అది రావటానికే అట్లా పనిచేశాడు. కొన్ని గింజలే తినేసాయి, అంటే పండక ముందే కొన్ని తినేసాయి, పండిన తర్వాత కొన్ని తినేసాయి, పండి పూర్తి కాయ వచ్చిన తర్వాత కొన్ని తిన్నాయి, కాచుకొని తిన్నాయి. అవన్నీ తినిన తర్వాత బతకాలి కదా, బాగా ఉండాలి కదా. ఉన్నాయి, బాగా ఉన్నాయి, కానీ కొద్ది కాలం అయిన తర్వాత అవి కూడా పోయాయి. దేని నుంచి? ఈ ఆహారం నుంచే పోయాయి. ఏ ఆహారం రక్షించిందో అదే ఆహారమే. ఏది భ్రమలో మనం పడి బాగుంది అంటున్నామో అదే చంపేసింది మమ్మల్ని, చంపేసిందే అది మమ్మల్ని. ఈ భ్రమనే మనం చంపేసింది. కానీ ఒకప్పుడు ప్రారంభంలో చాలా బాగుంది ఇది, ఈ భ్రమ, ఈ రుచి, ఈ ఆనందం చాలా బాగుంటుంది. అది పోషణ ఇచ్చింది, ఇంకా 2 రోజులు బతికేటట్టు చేసింది. కానీ 5 రోజులు బతుకుతుందంటే అది లేదు, 6వ రోజు చంపేసింది. ఏది చంపిందంటే ఇదే చంపింది. మనం ఏం తింటున్నామో అదే చంపేసింది, ఏది తింటున్నామో అదే బతికిచ్చింది, ఏది తింటున్నామో అదే మనం పెరిగేటట్టు చేసింది, ఏది తింటున్నామో విస్తరింపజేసింది ఇది. అయితే ఈ పురుగులంతా ఎట్లా అకస్మాత్తుగా ఒక ఏదో ఒక భ్రమలో, ఒక కర్మతో పుట్టినటువంటి జీవులు. అవునా? ఎవరు దీనికి సాక్షి లేదు. అకస్మాత్తుగా పుట్టినటువంటి, నువ్వు ఎట్లా పుట్టావు? అకస్మాత్తుగా పుట్టావు. కానీ పుట్టిందంతా రూల్స్ ప్రకారంగానే ఉన్నావు. బ్రహ్మ నుంచే పుట్టావు, తల్లిదండ్రుల నుంచే పుట్టావు, అన్నీ రూల్సే, దాంట్లో ఏది అబద్ధం లేదు. చాలా లెక్కాచారంగానే పుట్టావు నువ్వు, ఎక్కడా నువ్వు తప్పు లేదు, తప్పుగా పుట్టలేదు నువ్వు. తప్పుగాను ఆహారాన్ని తీసుకున్నావు, అండ్ సరిగా కూడా ఆహారాన్ని తీసుకున్నావు, దాంట్లో కూడా తప్పు లేదు. పెరిగింది తప్పు లేదు, అభివృద్ధి పొందింది తప్పు లేదు, సంతానాభివృద్ధి పొందింది తప్పు లేదు, అన్నీ బాగుంది, అన్ని రూల్స్ రెగ్యులేషన్స్. లాస్ట్లో మాత్రమే ఏదో రూల్స్ తప్పినట్టుగా అనిపించింది, అది కూడా రూల్స్ తప్పలేదు, అది రూల్స్ ప్రకారంగానే వెళ్ళిపోయావు. పుట్టింది రూల్స్ ప్రకారంగానే, పోయింది రూల్స్ ప్రకారంగానే, పెరిగింది రూల్స్ ప్రకారంగానే, అంతా రూల్స్ ప్రకారం. అది చూస్తే అక్కడ ఏమీ లేదు. తెర కట్టుకున్నాడు, పెట్లో పెట్టుకున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇంకొకరు ఎవరో ఇంకొక నోటీస్ ఇచ్చాడు, మా ఊరికి రండి, మహాభారతం చూపించండి అని. ఖండితం వస్తానండి బా. ఇక్కడ రామాయణం చూపించాడు, అక్కడ మహాభారతం చూపించాడు, అక్కడ మహాభారతం చూపించాడు.
అక్కడ రావణ యుద్ధం చూపించాడు, ఇక్కడ కౌరవుల పాండవులది చూపించాడు, యుద్ధం చూపించాడు. ఇక్కడ ఏడ్చేటట్టు చేశాడు, అక్కడ ఏడ్చేటట్టు చేశాడు. ఇది న్యాయమే అన్నాడు, అది న్యాయమే అన్నాడు. ఇది ఇంతే, ఇంతకన్నా వేరే లేదని ఇక్కడ అన్నాడు. అంత అబద్ధం, అంతకన్నా వేరే లేదని అక్కడ చెప్పేసి రెండు చెప్పాడు. ఇది ఈ సృష్టి నిజంగా కనపడుతోంది మనకు, నిజం ఉన్నట్టుగా ఉంది, కానీ దీంట్లో లోతుగా వెళితే నిజం కాదు ఇది. అట్లా నిజం కాదని ఎవరికి అన్నం పెట్టుకోకుండా ఉంటామా, మాట్లాడుకోకుండా ఉంటామా? అన్నీ చేస్తున్నాం, మాట్లాడుతున్నాం, నీళ్ళు ఇస్తున్నాం, కూర్చోబెడుతున్నాం, అన్ని విధాలుగా ఆ చిన్నపిల్లకి అన్నీ మనం చేస్తాం. లేకపోతే కిర్ర నేడుస్తుంది, దానికేం తెలీదు, దానికేం తెలియదని మనకు మాత్రమే తెలుస్తుంది అనుకున్నాం. తప్పు, తనకు తెలుస్తూ ఉన్నది. కానీ తెలిసింది కార్యగతంగా చేయలేకపోతుంది ఆ శిశువు. మనకు తెలిసింది కార్యగతంగా చేసేది వచ్చినప్పుడు కూడా సోంబేరితో కొన్ని పదార్థాలు వదిలిస్తున్నాం, చేయటం లేదు. అక్కడ నువ్వు తప్పు చేస్తున్నావు. అక్కడ వచ్చిన తప్పు శిశువుకి అన్నీ తెలుసు, శిశువుకి ఏమీ తెలీదు, ఏడుస్తున్నది, ఆకలిగా ఉన్నది, దానికి ఏం తెలీదు, ఇంకా దానికి బుద్ధి రాలేదు, అంత అబద్ధం. పుడుతూనే బుద్ధి వచ్చింది దానికి, పుడుతూనే సృష్టి విచారంగా తెలుసు దానికి, అన్నీ తెలుసు పుడుతూనే. బుద్ధి భ్రమణగా ఉంది అనుకోవద్దండి, 6 ఏళ్లకు వస్తుంది, 7 ఏళ్ళు, అంత అబద్ధం. పుట్టిన క్షణమే వస్తుంది దానికి. కానీ కార్యగతంగా చేయటానికి వీలు లేనటువంటి పరిస్థితిని సృష్టించాడు అక్కడ పరమాత్ముడు. ఒక స్క్రూ పెట్టాడు, ఇప్పుడు అక్కర్లేదు నీకు అని చెప్పేసి. కానీ ఇదే స్క్రూని ఇక్కడ పెట్టాడు, తల్లి దగ్గర పెట్టాడు, తండ్రి దగ్గర ఎవరో హాస్టల్లో ఎవరికో పెట్టాడు, నువ్వు చూడు అని చెప్పి. అది మనం చూడనప్పుడు మనకు తప్ప, అది పాపం. చూడనప్పుడు పాపం వస్తుంది. అది మనం చూసేదంతే మనకు. వేదాంత ప్రకారంగా పుట్టిన శిశువుకి అన్నీ తెలుసు కదా, చూసుకుంటుంది అనకూడదు మనం. అక్కడే తప్పు మనం చేస్తున్నాం, పప్పులో కాలు పెడుతున్నాం. అది ఏం తెలియదు దానికి. ఎట్లా మనం అనుకుంటున్నాం ఏమీ తెలియదని, నిజమే, ఏమీ తెలియదు దానికి. సో ఇది మీకు తిక్క తిక్కగా ఉంది నా మాటలు ఈరోజు, అర్థం కాకోకుంటుంది. నిజంగా యోచన చేస్తే మంచి భాషణ మీకు ఈరోజు స్వామీజీ మీకు అందించారు. చాలా సంతోషం. ఈ సృష్టి అంతా పరమాత్ముడిదే, ఈ సృష్టి అంతా వాడిదేనే, వాడినే మనం వేడుకుందాం. వాడే చీకటిలో మనం ఉన్నాము, మనకు వెలుతురు ఇచ్చి, వెలుతురు వాడే వేలు మన దగ్గర లేదు. ఎందుకంటే మన దగ్గర ఉంటే మనం కొట్టుకోం కదా, చీకటి చీకటి.
వెలుతురు అంటున్నాం, వెలుతురు తీసుకొచ్చి ఇచ్చాడు. ఎవరిని చూడటానికి? తన్ను చూడటానికి, పరమాత్మని చూడటానికి. కానీ చూస్తామంటే కనపడు. చూసేటట్టుగా ఇచ్చాడు, కనపడడు. ఎంత తమాషే. ఇంకా కొన్ని చేయాలి నువ్వు. చీకటి అని కొట్టుకున్నావు కాబట్టి తీసుకొచ్చి ఇచ్చాను. ఇంత తపస్సు చేసావంతే. అప్పటి నుంచి తపస్సు, 3 రోజుల నుంచి తపస్సు చేసావు, ఇచ్చా నీకు వెలుతురు ఇచ్చా నీకు. 3 రోజుల నుంచి చేసిన దానికి ఫలితం నీకు. స్వామి నువ్వు కనపడవే, ఎన్నో జన్మలు మళ్ళీ తపస్సు చేయను, ఇప్పుడు నేను కనపడతాను అని వెళ్ళాడు. అట్లా పరమాత్ముడు కనపడలేదు అంటే దేవుడు లేదని అర్థం కాదు. అన్ని చోట్ల దేవుడు ఉన్నాడు. ప్రతి కదలిక, ప్రతి ఊపిరి, ప్రతి జనం యొక్క కదలిక అంతా వాడే, అంతా వాడే. వాడిని మనం చూస్తున్నాం.